Hi friends, welcome back to Bhaarati kitchen. ఇవాళ మనం Beans Coconut Masala Curry ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. బీన్స్ని రెండు పక్కల ఈనెలు తీసివేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న బీన్స్ని కుక్కర్లో వేసి కొంచెం వాటర్ పోసి లైట్గా ఉడికించుకోవాలి. తర్వాత పాన్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసి బంగారు రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, పచ్చిమిర్చి వేసి మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. తర్వాత చిటికెడు పసుపు, తగినంత సాల్టు, తగినంత కారం, కొద్దిగా ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పౌడర్ కూడా వేసి మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని పచ్చి కొబ్బరి, జీడిపప్పు, కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని పాన్లో వేసుకుని మళ్ళీ కొంచెం వాటర్ పోసుకొని బాగా కలబెట్టుకోవాలి. బాగా కలిసి కొంచెం ఉడికిన తర్వాత ఉడికించుకున్న జి బీన్స్ని కూడా వేసుకొని బాగా కలుపుకొని అవసరమైతే కొంచెం వాటర్ పోసుకొని మూత పెట్టి మళ్ళీ ఉడికించుకోవాలి. బాగా ఉడికి దగ్గర పడిన తర్వాత సర్వ్ చేసుకోవాలి. చపాతీలోకి కానీ రైస్లోకి కానీ దేనిలోకైనా చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.